ఎవరు నన్ను అడిగితే బాధ కలిగితే నీకెవరున్నారా అంటే నాకు మా నాన్న ఉండు అంటారు. నీకెవరు తోడుగా ఉన్నారా అంటే మా అమ్మ ఉన్నదంటారు. ఒకవేళ ఏదైనా బాధ కలిగినప్పుడు నీకు ఇప్పుడు ఎవరు అండగా నిలబడతారా అంటే మా అన్న, మా అక్క, మా చెల్లి ఉన్నారంటారు. లేదా ఇంకేదైనా ఒకవేళ ఏదైనా గొడవ జరిగిందనుకో, నీ పక్షం ఎవరున్నారా నిన్ను కొడితే అని అడిగితే నా బంధువులు ఉన్నారంటారు, నా ఇంటి పేరట వాళ్ళు ఉన్నారంటారు. కానీ ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తిని అడిగితే చెప్తుంది ఏంటంటే ఏదో ఒకటి చెప్తారు, నాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, నాకు ఇది ఉంది, ఇది ఉంది, నాకు కష్టం వస్తే నా ఇంట్లో అన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు మనకు ఒక ధైర్యం ఉంది, ఏమి ఉన్నా ఏది లేకపోయినా అన్నిటిని ఇవ్వగలిగిన దేవుడు మన పక్షం ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎవరున్నారు? మన దేవుడు మనతో ఉన్నాడు. దీనిని బట్టి మనం ఎంతో సంతోషించాల్సి ఉంది. ఈరోజు ఎవరున్నారంటే మన పక్షమున మన దేవుడు మన పక్షమున ఉన్నాడు. చూసినట్లయితే కీర్తన గ్రంథము అరవై ఎనిమిది ఇరవై వచనము,
దేవుడు మా పక్షమున
దేవుడు మా పక్షముగా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము.
పూర్ణ రక్షణ కలిగి మరణము తప్పించుట ప్రభువైన యెహోవా దేవుడు నిశ్చయం.
చాలు. ఏమంటున్నాడంటే భక్తుడు, మా పక్షమునున్నది ఎవరంటే రాజులు కాదు, మా పక్షమునున్నది అధికారులు కాదు, మా పక్షమునున్నది డబ్బు కాదు, కానీ ఎవరున్నారంటే మరణమును తప్పించగలిగిన దేవుడు మాతో ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మరణమును తప్పించిన దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మరణమును దాటి మరొక నూతనమైన సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించారు. ఈరోజు నూతనమైన సంవత్సరంలోకి, నూతనమైన దినములోకి, నూతనమైన గడియల్లోకి వచ్చాము ఈరోజు. దీనికి కారణం ఏంటంటే ఈరోజు మరణం నుంచి తప్పించిన దేవుడు మనకున్నాడు. ఎవరినైనా అడిగితే చెప్తారు ఈ మాట. అన్ని విషయాల్లో మా వాళ్ళు ఉన్నారంటారు, కానీ మరణమును తప్పించగలిగిన వాళ్ళు ఉన్నారా వారిని? ఈరోజు మనకున్నాడు ఎవరంటే మన దేవుడు. మరణం నుంచి తప్పించే దేవుడు మనకి ఉన్నాడు. ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి తోడుగా ఉన్నాడు. ఈరోజు మనము ఏ విషయంలో అయినా మనకి బాధ కలగొచ్చు, భయం కలగొచ్చు, దుఃఖము కలగొచ్చు, ఏదైనా జరగవచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు ఏమంటే మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమై ఉన్నది. ఆయన ఆయనకు మాత్రమే సాధ్యము మరణమును తప్పించేది. ఇదిగో నీ ప్రాణము నేను కాపాడుదునని లేఖనం సెలవిస్తుంది కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ కీర్తనలోని. ఏమంటే మరణమును తప్పించేది నేనే, ఎందుకనంటే నువ్వు నాకు ఇష్టమై ఉన్నావు. అందుకోసమే సంవత్సరాలు గడుచుతూ ఉన్నప్పుడు నేనేం చేస్తున్నానో తెలుసా? నూతన పరుస్తున్నాను. ఎప్పటికప్పుడు నిన్ను నూతన పరుస్తున్నాను, ఎప్పటికప్పుడు నేను నిన్ను నడిపిస్తూ ఉన్నాను. అందుకోసం చూడండి, కీర్తనల గ్రంథము డెబ్బై ఏడు పదకొండవ వచనం ఇలా రాయబడి ఉంది. మునుపుడు జరిగిన పూర్వం జరిగిన కార్యములు నా దేవుడు ఎటువంటి ఆశ్చర్య కార్యాలు చేసి ఈరోజు నూతనమైన సంవత్సరంలోకి నడిపించాడు, దాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటాను. ఈరోజు ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, పోయిన సంవత్సరం ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి, కన్నీరు తూడుస్తున్న కొలాది కన్నీరు కారుతూ ఉంది, బాధ పోతున్న కొలాది మరొక బాధ వస్తూ ఉంది, మరొక సమస్య పోతే ఇంట్లో మరొక సమస్య వస్తుంది. కానీ ఇటువంటి పరిస్థితుల్లోని నా దేవుడు నన్ను ఆశ్చర్యకార్యంగా నన్ను విడిపించాడు. నా దేవుడు నన్ను సురక్షితంగా కాపాడాడు. మనం ఏం చేయాలంటేనంట, పూర్వము జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుని స్తుతించేవారిగా ఉండాలి. ఎన్నోసార్లు మనం వెళ్తున్న మార్గములో అపాయాల నుంచి తప్పించాడు దేవుడు. మన రాత్రి మాట్లాడాం, ఎన్నోసార్లు దేవుడు మనల్ని పస్తులు పండకుండా కాపాడాడు, పోషించాడు. ఈరోజు చక్కటి వస్త్రాలు ధరిస్తున్నా, చక్కటి ఒక గృహంలో ఉంటున్నా, చక్కగా అన్ని కలిగి ఉన్నామంటే దేవుడు తన మనల్ని దీవించాడు. ఎందుకనంటే ఈరోజు దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలంటే జ్ఞాపకం చేసుకోవాలి కొన్ని విషయాల్లో, ఆయన మనం ఆరాధించాలి. చూడండి మరొకసారి యెషయా గ్రంథం నలభై ఒకటి పదమూడు వచనం, నలభై ఒకటి పదమూడు వచనం.
నీ దేవుడైన యెహోవానగు
నీ దేవుడైన యెహోవానగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని చున్నాను.
నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
దేవుడు అంటున్నాడు ఈ సంవత్సరం ఏమంటున్నాడో తెలుసా? ఇదిగో నేనే నీ దేవుడిని, భయపడమాకు. కలవరాల్లో గుంటూ వచ్చావా? భయములో నుంచి వచ్చావా? భీతిలో నుంచి వచ్చావా? అయితే ఈరోజు భయపడకు. ఎందుకనంటే నేను నీకు సహాయం చేసేదను. అంతేకాదే, నీ హస్తమును నేను పట్టుకుని ఉన్నాను. నీ దక్షిణ హస్తం అనగా నీ కుడి హస్తాన్ని నేను పట్టుకుని ఉన్నాను. నేను నిన్ను నడిపిస్తానమ్మా, నేను నడిపిస్తానయ్యా, ఎందుకంటే నేనున్నాను నీకు తోడుగా. ఎవరున్నారు? మనుషులు కాదు. మరలా చెబుతున్నా, మనుషులు కాదు. మనుషులు మనల్ని ఆపదల్లోనూ కష్టాల్లోనూ వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఎంతో మంది వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కన్న బిడ్డలను కూడా వదిలిపెట్టిపోయిన వారు ఉన్నారండి. కట్టుకున్న భార్యను వదిలిపెట్టిపోయిన వారు ఉన్నారండి. కట్టుకున్న భర్తను వదిలిపెట్టి వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే సమాజంలో కన్న తల్లిదండ్రులు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయిన పిల్లలు ఉన్నారు.
అనాథులుగా విడిచి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. ఈరోజు మన దేవుడు అంటున్నాడు, తల్లి అయినా మర్చునేమో కానీ నిన్ను మరవను.